నమస్తే, welcome to Aadhan. నమస్తే రజనీ గారు.
నమస్తే అండి.
రజనీ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కోడికత్తి శ్రీను కుటుంబ సభ్యులు నిరాహార దీక్షలు అనేవి ఇప్పుడు పెద్ద ఎత్తున సంచలనంగా ఇప్పటి వరకు పట్టించుకున్న వాళ్ళు కూడా నిజమే ఎందుకు ఇలా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, అదేదో తేల్చేయచ్చు కదా, కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పి అవును ఇతనే నన్ను పొడిచాడంటే నష్టమే వచ్చింది, పోనీ పొడవలేదంటే పొడవలేదని చెప్పొచ్చు కదా, ఎందుకు ఆ కుటుంబాన్ని ఎంత హింసిస్తున్నాడని చెప్పేసి ఒక చర్చ అయితే మొదలైంది.
Yes sir. అవును అవును సార్.
తాజాగా ఆయన నిరాహార దీక్షతోటి ఒక పతాక స్థాయికి చేరిపోయింది.
అవును సార్.
సో మొదటి నుంచి ఈ కేసును మీరు దగ్గరుండి పరిశీలిస్తున్నారు కాబట్టి మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
సార్, ముఖ్యంగా పంట చేతికి వచ్చేటప్పుడు ఇలా చేయకూడదేమో అని ఒక అనుమానం. ఎందుకంటే ఒక మూడు నాలుగు నెలల్లో ప్రభుత్వం మారిపోతుంది, అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, అధికార పార్టీ వ్యక్తులకు కూడా తెలుసు. దాని తర్వాత అతను బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు, అసలు నిర్దోషిగా బయటకు వచ్చేస్తాడు, కేసు త్వరితగతిన అయిపోతుంది. ఈ టైంలో ఈ నిర్ణయం ఏంటో నాకు అసలు హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్ అయిపోయింది సార్. ఎందుకంటే నిరాహార దీక్ష చేస్తే అతని పల్స్ పడిపోయి చనిపోయాడంటారా, లేకపోతే తల్లి కానీ సుబ్బరాజు గారు కానీ ఈ టైంలో నిరాహార దీక్ష చేస్తే, నిన్న నేను అక్కడే ఉన్నాను, ఆ తల్లికి బీపీ డౌన్ అయిపోయింది, లేకపోతే షుగర్ లెవెల్స్ పెరిగిపోయినాయి అని హాస్పిటల్ అడ్మిట్ చేసిన తరుణం, అంటే జైలు బయట వీళ్ళిద్దరూ, జైల్లో సీను, ఏమైనా జరుగుతుందేమో అని ఒక భయం వచ్చింది సార్. మరి అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. కానీ ఇంకొకటి ఏంటంటే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ శిలా విగ్రహాన్ని స్థాపిస్తూ అదే విజయవాడ కోర్టులో సాక్ష్యం చెప్పడానికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాలేకపోయారు. అంటే విగ్రహాలు పెడితే ఆదర్శాలు అభ్యుదయభావాలు కాపాడిన వాడు అడుగుతాడా? ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి న్యాయస్థానాన్ని గౌరవిస్తానన్నటువంటి ముఖ్యమంత్రి సైతం కోర్టుకొచ్చి ఒక అమూల్యమైన సాక్ష్యాన్ని చెప్పలేకపోయారు. అక్కడ ఒక దళితుడు బలైపోతున్నాడు.
అందుకనే అక్కడ విజయవాడ నుంచి ఇప్పుడు విశాఖపట్నం మార్చినట్టున్నారు.
విజయవాడ నుంచి విశాఖపట్నం కోర్టును మార్చాడు. ఆయన కూడా ఋషికొండ వెళ్ళాక వస్తున్నాడు కదా, అక్కడైనా దగ్గరికే ఇక్కడైనా దగ్గర, ఎక్కడైనా ఆయన రాదలుచుకోనప్పుడు ఎక్కడికి రాడండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే దళితుల పక్షాన నేనున్నాను అంటే, అరే నువ్వు ముఖ్యమంత్రి అవడం కోసం పాకులాడినోడు, స్టెరిలైజ్ చేసిన కత్తితో నిన్ను పొడిచి జనాలకు సానుభూతి తెప్పించడం కోసమే చేశానన్నోడికి నువ్వెందుకు వచ్చమ్మా సాక్ష్యం చెప్పట్లా? You're the real Christian అయి ఉంటే, బైబుల్ని నిష్ణాతంగా చదివి ఉంటే, పాపుల్ని క్షమించుడు, తన మీద సిలువ వేసినటువంటి వ్యక్తులను కూడా క్షమించినటువంటి దయాహృదయమైనటువంటి యేసు ప్రభు ఆదర్శాలతో వెళ్ళిన వ్యక్తివి, నీ క్రిస్టియానిటీలోనే ఉన్నటువంటి వా దళిత బిడ్డని నువ్వు విలువైన సాక్ష్యాన్ని చెప్పి ఎందుకమ్మా కాపాడలేవు? ఇదొక ఇదొక యాంగిల్. ఇంకొక యాంగిల్ ఏంటంటే సీనుకి కేసుకి సంబంధం ఉందా అంటే, సీను దగ్గర నుంచి సీజర్ చేసిన ఐటమ్ అంటే సీజర్ ఐటమ్స్ అంటారు, సీజ్ చేసిన ఐటమ్స్ ఏంటి అని జడ్జి గారి ముందు ఆతృతగా నేను వెళ్ళి నుంచున్నానండి. ఆ కోడికత్తి సీన్ అడ్వకేట్ గారు కూడా ఉన్నారు, సలీం గారు పక్కనే. ఏ ఐటమ్స్ అంటే ఒక బెల్ట్ అండి, బెల్ట్, ఒక పది రూపాయల నోటు, ఒక పర్స్, రెండు రెండు చిన్న చిన్న కత్తులు, ఇంత ఇంత కత్తులు, అది లోపలికి దిగినా అక్కడ ఇరుక్కుపోయే కత్తులు, ఇంకా ఇంకా ఒక చిన్న శాంసంగ్ ఫోను, కర్పూరం ఉందండి ఆయన జేబులో, కర్పూరాన్ని కవర్లో పెట్టి కాగితం చుట్టి మాకు ఇచ్చినటువంటి పరిస్థితి. జడ్జి గారు వెంటనే అడిగారు, అదేంటది దీంట్లో సీను చేతిలో వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నారు అన్నాడు. అవును సార్ అన్నాడు. మరి వాటర్ బాటిల్స్ ఎన్ని ఉన్నాయి? కౌంట్ చేయలేదు సార్ అన్నాడు. అవి సీజ్ చేయలేదా అంటే చేయలేదు సార్ అన్నాడు. అదేంటది? తర్వాత ఇంకొకటి అడిగారు జడ్జి గారు, అదేంటది సమీపంలో చాలామంది సెల్ఫీలు దిగారు అప్పుడే ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఆ సమీపంలో సీను ఫోటో ఏమైనా పడిందా? లేదండి. సీను పక్కనే నాగేశ్వర రెడ్డి గారు ఉన్నట్టున్నారుగా, ఆయన పి ఎవరో ఒక ఆయన ఆయన ఉన్నట్టున్నారు.
ఓకే.
తర్వాత గన్మెన్లు ఉంటారు, సెల్ఫీ దిగేటటువంటి మా లాంటి అభిమానులు ఎవరొకళ్ళు ఉంటుంటారు. వీళ్ళందరిలో ఫోటోలు అంటే సెల్ఫీ అంటే ఇలా పెట్టుకుంటారు, వెనకోడో పక్కనోడో ఇంకొక చోట ఏదో ఒక యాంగిల్లో సీన్ పడి ఉండాలి కదా. అదేంటది శక్తి మ్యాను, he man, మా పవన్ కళ్యాణ్ పిక్ బాక్సింగ్, గాల్లో ఎగరేసి ఇలా కొట్టడం అలా కొట్టడం, దూరంగా నుంచొని వాటర్ బాటిల్స్ పట్టుకున్నటువంటి సీను కోడికత్తితో గాయం చేసేసి మళ్ళీ గైన్ ఆకాశంలోంచి వెళ్ళి అదే వాటర్ బాటిల్స్ పట్టుకొని అక్కడే నుంచోవడం జరిగే పనేనా అంటే మీ నాలెడ్జ్కి అది అవదేమో అని నా డౌట్. సీను చేశాడని ఒప్పుకున్నాడే కానీ ఒప్పుకోవాల్సి వచ్చిందేమో అంటే నాకు తెలిసి గాయపరిచినోడు పారిపోతాడేమో, గాయపరిచినోడు వాటర్ బాటిల్స్ పట్టుకుని ఉంచడం ఏంటి, గాయపరిచినోడు దరిదాపుల్లోనే ఉంటాడుగా. పోనీ కత్తి ఎవరి దగ్గర దొరికిందని అడిగారు జడ్జి గారు. సీను చేతుల్లో ఉందా? లేదండి. పోనీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? లేదండి. కింద పడిపోయిన కత్తిని ఆ చల్లా సీను మరి చిన్న సీన్ అంటారు అనుకుంటా, చిన్న సీను అతను ఇచ్చారండి అన్నారు.
చిన్న సీను
ఇచ్చినోడి సేవనేమి గౌరవ జగన్మోహన్ రెడ్డి వృధాగా చేయలేదండి. తర్వాత ఏదో పోస్ట్ కూడా ఇచ్చారట. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు ఎంపీ సీటుకి ఎలిజిబిలిటీ వచ్చేసింది.
జెడ్పీ చైర్మన్ ఏదో ఇచ్చినట్టున్నారు.
చూసారా క్వాలిఫికేషన్కి ఏం కావాల్సి వచ్చింది అంటే ఇవే.
ఇప్పుడు ఆ చిన్న సీనే పొడిచాడు, ఆ చిన్న సీనే ఇతని చేతిలో కత్తి పెట్టాడని కూడా ఒక ఆరోపణ.
ఇప్పుడు సలీం గారు చెప్తున్న మాటలండి, నేను చెప్పినటువంటి వర్షన్ ఏదైతే ఉందో కేసు చేస్తున్న అడ్వకేట్కి కేసు తీసుకున్న వెను వెంటనే తెలిసి ఉండాలి కదా, అప్పటి నుంచి ఎందుకు బయట చెప్పలేదు అనేది ఒక డౌట్. సో ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు బొత్స గారి మేనల్లుడే ఇప్పుడు చిన్న సీనే అని చెప్తున్నప్పుడు ముందు నుంచే ఎందుకు చెప్పలేదు? చేతిలో వాటర్ బాటిల్స్ ఉన్నాయని జడ్జి గారు క్వశ్చన్ అడిగినప్పుడు ఎదురుగా ఉండి చచ్చాం కాబట్టి మాకు తెలుస్తుంది, అదే లేకపోతే మాకు తెలియదేమో. అడ్వకేట్ ఇవన్నీ ఓపెన్ సీక్రెట్గా బయటకు చెప్తేనే కదా పాపం సీను నిర్దోషి, సీను ఒప్పుకోవాల్సి వచ్చింది, ఒప్పించారేమో అని అనుమానాలు.
అంటే అడ్వకేట్ కూడా తప్పుందంటారా?
నాకు అర్థం కానీ నాకు డౌట్ సార్, అడ్వకేట్ తప్పు ఉందని అడగట్లేదు, నాకు తెలుసు కాబట్టి నేను ఇమీడియట్గా బయటకు వచ్చి బస్ట్ అయిపోయాను. అరే రే నిజంగా ఎలా సాధ్యం అవుతుంది? సెల్ఫీ ఫోటోల్లోనూ సీను లేడు, గన్మెన్లు దాటి పొడి చేసి వెళ్ళే ధైర్యం లేదు, ఒకవేళ పొడిచేటప్పుడు చేయి పట్టుకుని అదునుగా లాగేసి గన్మెన్లు ఆపేస్తారు. అక్కడ మాత్రమే సీసీ కెమెరా లేకపోవడం ఏంటో వింత. వంద కెమెరాలో ఒక కెమెరానే పనిచేయట్లేదు అంటారు. ఇంకొకటి ఏంటంటే వైజాగ్ ఎయిర్పోర్టు అన్నిటికీ అడ్డా, ఎందుకంటే సముద్రయానం ఉండడం వల్ల షిప్పింగ్ యార్డ్ ఉండడం వల్ల కొన్ని విలువైన ఐటమ్స్ ఒక విమానం ద్వారా బయటికి వెళ్ళిపోతాయన్న ఉద్దేశంతో అడుగడుగున సీసీ ఫుటేజ్ అనర్గళంగా ఉంటుంది. అంటే మా విజయవాడ ఎయిర్పోర్ట్ కంటే, రాజమండ్రి ఎయిర్పోర్ట్ కంటే వైజాగ్ ఎయిర్పోర్ట్ చాలా లిమిటెడ్ అనమాట, చాలా సివియారిటీ ఎక్కువ ఉంటుంది. అంటే క్రైమ్ జరగడానికి కొకైన్, హెరాయిన్, గంజాయి ఇటువంటి వాటిల్లో గోల్డ్ తెచ్చుకోవడంలో ఎక్కువ కేసులు అక్కడే నమోదవుతాయి. సో ఆ సెకండ్ అక్కడే లేదేంటి కెమెరా, నాకు డౌట్. ఇవన్నీ వాళ్ళు అడ్వకేట్ ముందుగానే బర్స్ట్ అయిపోతే పాపం సీన్ అమాయకుడు అని అని మేము అనుకునేవాళ్ళం. కానీ అర్థం కాల.
సో సో ఇవన్నీ మీరు చెప్తున్నంత కరెక్టే, ఓకే, అంతా బాగానే ఉంది.
అవును,
సరే, రేపు జడ్జి గారు ఇవన్నీ విన్న తర్వాత ఫైనల్గా ఏం తెలుస్తారో చూద్దాం. ఇక్కడ ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు బాధితుడు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పనంత కాలం, అది ఐదేళ్లైనా పదేళ్లైనా పదిహేను ఏళ్ళైనా పాతికేళ్లైనా సరే, ఇక ఆ వ్యక్తి అలా ఉండిపోవటమేనా జైల్లో? అంటే లాలో ఇంకా మరో ఆప్షన్ లేదా?
అది ఇక సార్ నాకు అర్థం కాదు ఏంటంటే న్యాయస్థానాలు స్ట్రిక్ట్గా ఉంటే ఇలా జరిగి ఉండదేమోనని ఒక ఒక డౌట్. స్ట్రిక్ట్గా అంటే నా ఉద్దేశం జడ్జిల్ని క్రిటిసైజ్ చేయడం కాదండి, స్ట్రిక్ట్గా పిలవాలా. ఈరోజు కోర్టుకు వచ్చి నేను సాక్ష్యం చెప్పాలి, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు ఎక్స్పర్ట్ డిగ్రీ ఇచ్చేసి అరెస్ట్ పట్టుకొని తీసుకురా అనేస్తారు. అంటే అరెస్ట్ చేసి తీసుకురండి, కోర్టుకి సాక్ష్యం చెప్పాలి, ఏంటి పొద్దుకూకులు దాక్కోవడం ఏంటి అని సాక్ష్యం చెప్పే వాళ్ళ మీదే అంత కమాండ్ ఉంటే ఇతను బాధితుడు, ఇతని కోసం ఇంత రాద్ధాంతం జరుగుతుంది. ఎన్ఐఏ పెద్ద లోతైన దర్యాప్తు చేసి కుట్ర కోణం లేదని చెప్పింది, ఇంకా లోతైన దర్యాప్తు చేయమంటున్నాడు. అరే కత్తి అంత లోతుకి దిగిందయ్యా స్వామి, నీకు రక్తం ఏమైనా బడబడాకారి ఎయిర్పోర్ట్ అంతా తడిచచ్చిందా? అసలు నాకు లాయరే కానీ డాక్టర్ ప్రొఫెషన్ నాకు తెలియదు, కానీ రక్తం అంత దారాదత్తంగా కారకుండా కుట్లు ఎవరేస్తారు? పోనీ అంత బాగా కారితే ఎయిర్పోర్ట్లో కింద పడి ఉండాలి కదా. పోనీ ఎయిర్పోర్ట్ ఏమన్నా నువ్వు అక్కడ ఏమన్నా కొంచెం ఫస్ట్ ఎయిడ్ ఏమన్నా చేశారంటే ఏమి చెయ్యనివల, ఏ డాక్టర్ని చెయ్యి వేయనివల.
నో.
నువ్వు అలాగే పోనీ ఇక్కడ తగిలిందండి రక్తపు, ఇది క్లోజ్ చేసేసి వెళ్ళిపోయి ఉంటే మాకు ఆ డాట్ కూడా తెలిసి ఉండేది కదా. ఎవడన్నా దెబ్బ వచ్చిన చాట రక్తం పెట్టి చెయ్యి పెడితే ఆగిద్ది, కానీ నువ్వు కింద పెట్టావు చెయ్యి, అంటే నీకు ఆ హోల్ ఏదో బ్రెడ్ జాములాగా అది మాకు కనపడుతుంది. అరే ఒక చుక్క గారి చచ్చింది లేదు, ఎయిర్పోర్ట్లో కింద పడి చచ్చింది లేదు, కింద పడితే ఆ బ్లడ్ అసలు కోడిదేమో లేకపోతే ఆయనది కాదేమో, ఈ డౌట్లు కూడా వచ్చిండే.
<laughs>
ఏదో చిన్న గాయం తగిలింది వాస్తవం, ఆ గాయం సీను చేయలేదు అనేది ఇంకా పక్కా వాస్తవం. వాళ్ళల్లో వాళ్లే సానుభూతి కోసం చేశారు, ఓట్లు బ్యాంకింగ్ కోసం మనల్ని వెర్రిపప్పలను చేయడానికి అనేది వాస్తవం. మరి ఇంత ఘోరంలో వైజాగ్ నుంచి హైదరాబాద్ దాకా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇమీడియట్గా ఎక్కడికి వెళ్ళాలండి? దగ్గరలో ఉండే హాస్పిటల్కి వెళ్ళాలి. మరి ఎందుకు అంత లాంగ్ జర్నీ చేసి ఇద్దరు డాక్టర్లే కుట్లేశారు?
అంటే కాదు కాదు ఇక్కడ ఈ మధ్యలో వైజాగ్లో కూడా ఏదో ఒక ట్రీట్మెంట్ ఏదో జరిగినట్లుగా అయితే తెలుస్తుంది కదా. ఇప్పుడు అప్పుడు ఆ డాక్టర్, ఒక లేడీ డాక్టర్ ఎవరో ట్రీట్మెంట్ చేసి సున్నా పాయింట్ ఐదు సెంటీమీటర్లు మాత్రమే గాయం జరిగింది, అంతకుమించి ఏమీ లేదని చెప్పేసి అప్పుడు ఆ కాల్ రికార్డ్స్ కూడా బయటపడ్డాయి. అదేంటి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత పెద్ద గాయం అంటున్నారు, కుట్లు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు అని చెప్పేసి ఈ డాక్టర్ని ఎవరో ఫోన్ చేసి అడిగినప్పుడు ట్రీట్మెంట్ చేసింది నేనండి, మరి నాకైతే ఏదో మన ఇంట్లో ఆడవాళ్ళు కూరగాయలు తరుముకునేటప్పుడు తగిలే గాయం అంత మాత్రం తప్ప అంత పెద్ద లేదని చెప్పేసి ఆవిడ కూడా రిపోర్ట్ ఇచ్చింది కదా. ఇవన్నీ ఎక్కడ పోయాయి అసలు?
కానీ ఈ విషయం మీరు చెప్తుంటే నాకు తెలుస్తుందండి, ఎందుకంటే మీడియా ముఖంగా ఈ విషయాన్ని ఎవరు ఎక్కడా ఫోకస్ చేయలే.
ఆ ఆడియో కాల్స్ అప్పుడు సంచలనమైనవి.
ఇప్పుడు కూడా అప్పుడు సంచలనమైనవి సార్. అప్పుడు ఓట్ బ్యాంకింగ్ కోసం దాన్ని పక్కన పెట్టి ఇటువైపు నుంచి మొబిలైజ్ చేశారు. ఈ రోజు కూడా వైజాగ్ ఎయిర్పోర్ట్లో ట్రీట్మెంట్ జరగలేదనే నేను చెప్పుకుంటున్నాను, కానీ మీరు చెప్పేవరకు ఈ విషయం నాకు తెలీదు. అంటే మీడియాలో ఈ విషయాన్ని ఎక్కువ ఫోకస్ చేయట్లా. లాంగ్ జర్నీ చేశాడు, ట్రీట్మెంట్ తీసుకున్నాడు, పదకొండు కుట్లు. ఎర్ర ఎంత లోతు దిగిందిరా స్వామి, నువ్వేమన్నా వెంటిలేషన్లో ఉన్నావా, ఐసీయూలో ఉన్నావా, ప్రాణాలతో పోరాడి చచ్చారా, ఏం జరిగింది? అరే దస్తగిరి గొడ్డలతో ముక్కలు ముక్కలు నరికేసా, నేనే నరికాను, వాళ్ళు చెప్తే నరికాను అన్నాడు, బెయిల్ మీద బయట తిరుగుతుంటాడు. అరే నేను చిన్న గాయం చేశాను, కత్తిని స్టెరిలైజ్ చేశాను, నా పాపాన్ని క్షమించుడు అని జడ్జి గారి మీద మోకాళ్ళ దండతో కూర్చున్నటువంటి కోడికత్తి సీను మరి ఎందుకు క్షమించట్లా?
సో సో ఫైనల్గా ఇప్పుడు అతను బెయిల్ రావాలన్నా బయటపడాలన్నా ఇప్పుడు ఈ నిరాహార దీక్ష ఒకటే మార్గం అని సరే మనసులో ఏదో ఫీల్ అయ్యి చేస్తున్నాడు అనుకోండి, ఇంకా వేరే మార్గం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చి కోర్టులో నిలబడేంత వరకు ఇక మరొక ఆప్షన్ లేదా?
అంత సీన్ లేదండి, బెయిల్ వేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు హైకోర్టులో బెయిల్ వేస్తున్నారు జడ్జి గారి ముందు. వాళ్ళకి సంబంధించిన ఒకతను, ఇంకొక పిచ్చుకు శ్రీనివాస్ అనే ఒకతను, ఏదో ఇంకొక వాళ్ళు, వీళ్ళందరూ కలిసి వేస్తున్నారు. అంటే ఇది ఈ మూమెంట్ అనేది కొంచెం జరగడం కోసమే సీను అక్కడ నిరాహార దీక్ష చేశాడు అనేది వాస్తవం.
ఓకే
రోజులు గడిచే కొద్దీ నన్ను ఏదైనా చేసేస్తారన్న భయభ్రాంతులతో ఉన్నాడు. సీనుతో నేను డైరెక్ట్గా మాట్లాడిన వ్యక్తినండి.
ఓకే ఓకే
నేను ప్రతి వాయిదాకి రెండు మూడు వాయిదాలకు వెళ్ళినప్పుడు ఒక వాయిదాకి సీను అని అడిగా నేను, మీ వీడియోస్ చూస్తానండి, మా అన్నయ్య కూడా నాకు కబురు చేశాడు, మీరు నా గురించి చాలా ఫేవర్గా మాట్లాడుతున్నారు, నేను ఆ గాయం చేయలేదని కూడా చెప్తున్నారు, పరిస్థితులు వేర్లేండి అన్నాడు ఒక మాట. What you mean that పరిస్థితులు వేర్లేండి అన్నాడు. అంటే ఒప్పుకోవాల్సి వచ్చిందా ఒప్పుకున్నాడా నాకు చెప్పలేదు, పరిస్థితులు వేర్లేండి అన్నాడు. సో దాన్ని ఇంకోటి ఏం చెప్పండి, ఎందుకు సీను బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు కదా అంటే, ఎందుకు మేడం రెండు మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది కేసు, నేను బయటకు వచ్చేస్తాను అన్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే బెయిల్ ఎందుకు వేయలేదు, ఎందుకు అక్కర్లేదు అని అతను అనుకున్నాడంటే, అయిపోయింది కేసు, చివరి ఘట్టానికి వచ్చింది, ఎన్ఐఏ చెప్పింది కుట్ర కోణం లేదని అతను ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే రెండేళ్లు సార్, ఒప్పుకోకపోతే నాలుగేళ్లు సార్. ఈ రోజుకి ఐదు సంవత్సరాలు ఆరు నెలలు అయింది. ఎవడు చెప్పాలి వాడి జీవితానికి సమాధానం? ఎవరికి అవసరమైనట్టు దళితుల జీవితాలతో ఆడుకోవడమేనా? నూట ఇరవై ఐదు విగ్రహాల నూట ఇరవై ఐదు అడుగుల శిలా విగ్రహాన్ని పెట్టాడు అంబేద్కర్, ఎవరి కోసం? అదే విజయవాడలో తల్లి పాపం సావిత్రమ్మ చేస్తున్న నిరాహార దీక్షకి కరెంట్ ఆపేసి, బాత్రూమ్లు ఆపేసి, పర్మిషన్ లేకుండా అస్తవ్యస్తం చేసి రోడ్డును పడేశారు ఆ కుటుంబాన్ని. అంటే ఒక చేత్తో తిండి పెడుతున్నాడు, ఒక చేత్తో పక్కకు లాగుతున్నాడు అన్నట్టుగా ఒక సిద్ధాంతం. సో ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లో సీనుకు న్యాయం దొరకాలి, న్యాయం జరగాలి, బెయిల్ మీద బయటికి రావాలి, అతని ప్రాణానికి రక్షణ ఉండాలి. దళితుల పక్షాన ఉండే ప్రభుత్వానికే చిత్తశుద్ధి ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగ అధినేతనైన అంబేద్కర్ గారు నేను పడ్డ కష్టం నా దళితులు పడకూడదని వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇచ్చినప్పుడు ఈరోజు దళితులను తొక్కి పైకి వెళ్ళాలంటే అది ఏ ప్రభుత్వం నిలవలేదు, నిలబడనివ్వరు కూడా. సో ఖచ్చితంగా సీనుకు న్యాయం దొరకాలి. ఆ సావిత్రమ్మ ఏదైతే చేస్తున్న నిరాహార దీక్షకి ఒక చివరి ఘట్టానికి రావాలి. ఇవాళ జరుగుతున్న బెయిల్లో కంపల్సరీ వచ్చేస్తాడు. ఏదో కేసు క్లోజ్ అవుతుంది అప్పుడే వద్దామని ఆగాడే కానీ బెయిల్ వేసుకుంటే రాదని కాదండి. పెద్ద పెద్ద మర్డర్ కేసుకే బెయిల్ వచ్చింది, మీరు పెద్ద విషయమేం కాదు. సో ఖచ్చితంగా బెయిల్ వస్తుంది, సీను బయటికి రావాలి, ఈ నిరాదీక్షలు ఆపాలి, ఆరోగ్యంగా ఉండాలి. అతని వల్ల జరిగిన తప్పుని అతనే సరిదిద్దుకునే పరిస్థితికి వచ్చింది. తెలిసి చేసినా తెలియక చేసినా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ నాలుగు గోడల మధ్య కొడితే ఎవరైనా నిజాన్ని అబద్ధం, అబద్ధం నిజం అయిపోతుంది. భయపెట్టారేమో, తప్పలేదేమో, మళ్ళీ వచ్చేస్తానని చెప్పారేమో, రానివ్వట్లేదేమో, ప్రాణానికి రక్షణ లేదనుకున్నాడేమో, ఇప్పుడు తిరగబడ్డాడు. సో ఖచ్చితంగా అతని కేసు నేను కొంచెం క్షుణ్ణంగా పరిశీలించిన దాన్ని, ఆ కుటుంబంలో తల్లి అన్న కూడా నాకు వీడియో కాల్ చేసి నా బిడ్డని కాపాడమ్మా, ఇలాగా బిడ్డ బాధపడుతున్నాడు అంటూ వీడియో పెట్టారు. అది అన్ని టీవీ ఛానల్స్లో కూడా నేను డిస్ప్లే చేపించాను. సో మీకు ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డే గుర్తుపెట్టుకోండి. దళితులకి ఎంత అన్యాయం అంటేనండి, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని అధిరోహిస్తూ సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి అనంతబాబుని పక్కన కూర్చోబెట్టి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే వైసీపీలో ఉండే దళితులు సైతం కన్నీటి పర్యంతమైంది. మరి వీడిని పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఏంటి అసలు, సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి నేనే చంపానన్న తలపొగరికి అతన్ని పక్కన పెట్టుకుని తిరగడం ఏంటి, ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యేకి ఇవ్వడం ఏంటి, సుధాకర్ గారి పరిస్థితి ఏంటి, డాక్టర్ గారు మాస్క్ పెట్టుకోకపోతే మా ప్రాణం ఏంటి అన్నందుకు. సో చాలా దారుణాలు జరుగుతున్నాయండి. సో వీటన్నిటిని పూర్తిగా ఖండించాలి. వైసీపీలో ఉండే దళితులు కూడా ఆలోచించాలి. చొక్కాలు ఇప్పుకొని తిరిగి న్యాయం జరగాలన్నటువంటి ఎర్రగొండపాలెంలో ఆదిమూల సురేష్ గారు మరి దళితుడికి జరిగిన అన్యాయాన్ని అడగరా? ఆ హోమ్ మినిస్టర్ దళితురాలే కదా, ఆవిడ అడగదా? అంతకుముందు సుచరిత గారు అడిగారా, అడగరా? అంటే దళితుల్ని డమ్మీగా పెట్టాడు అనేది వాస్తవం. ఇంకా కూడా మేము ఆ పార్టీలోనే ఉంటాం, మా కులాన్ని వాళ్ళని ఎంత నాశనం చేసినా మాకు పదవులే కావాలి అంటారా? వాళ్ళు ఎక్కడి నుంచున్నా ఓడించడానికి వాళ్ళ దళితులే ఆయుపట్టు అవుతుంది. సో ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.